డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనము A P TET October two thousand twenty five గురించి తెలుసుకుందాము. ఈ నోటిఫికేషన్లో భాగంగా మనము ఏ విధంగా ప్రిపేర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, ఏ విధంగా చదివితే మనకు గుడ్ మనం గుడ్ స్కోర్ చేసుకోగలము అనే దాని గురించి ఇప్పుడు డిస్కషన్ చేద్దాము. సో ఇప్పుడు మనకి ఏపీ టెట్ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఎప్పటి వరకు మనకు ప్రిపరేషన్ అనేది ఎప్పటి వరకు టైం ఉంది, అదేవిధంగా సారీ గుడ్ స్కోర్ చేసుకోవడానికి గల మార్గాలు ఏంటిది అనే దాని గురించి ఇప్పుడు మనం డిస్కషన్ చేద్దాము. సో ఇది మనం పేపర్ వన్కి సంబంధించి డిస్కషన్ చేస్తున్నాము. So first paper one A, అందులో భాగంగా మనం సిలబస్ని డిస్కషన్ చేసుకున్నట్లయితే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీకి సంబంధించి thirty marks. Child development and pedagogy అంటే మన సైకాలజీకి సంబంధించి థర్టీ మార్క్స్ ఉంటాయి. సో దీనికి బేస్ చేసుకొని దీనిని బేస్ చేసుకొని మనము మన క్లాసెస్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఫ్రీ క్లాసెస్ మీకోసం ఫ్రీ క్లాసెస్ అందిస్తాను. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్, నేను తెచ్చుకున్న మార్క్స్ని, అనుభవం, నా నా అనుభవాన్ని జోడించి మీకోసం ప్రతిరోజు ప్రతిరోజు ఫ్రీ క్లాసెస్ని అందిస్తాను. డైలీ ఎయిట్ పిఎంకి ఫ్రీ క్లాసెస్ మీకు రావడం జరుగుతుంది. సో మీరు అందుకని మనం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నో బెల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అదేవిధంగా మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మరిన్ని మర మర మరెంతో మందికి ఈ వీడియో చేరే విధంగా మీరు సహకరించినట్లుగా అవుతుంది. ఈ విధంగా మనం ఒకరినొకరు సహాయం చేసుకుంటే మన మన క్లాసెస్ అనేది మరి మరీ ఉన్నత స్థాయికి చేరడము, నేను మీకోసం ఇంకాస్త ఉత్సాహంతో పనిచేయడం అనేది జరుగుతూ ఉంటుంది. మిత్రులారా గమనించగలరు. So child development and pedagogy first paper first పేపర్లో భాగంగా ఉంటుంది. థర్టీ మార్క్స్, థర్టీకి థర్టీ మనం ఏ విధంగా గెయిన్ చేయాలో నేను మీకు ప్రతిరోజు క్లాసెస్ చెప్తూ ఉంటాను. అదేవిధంగా లాంగ్వేజ్కి సంబంధించి తెలుగు లాంగ్వేజ్ ఉంటుంది మనకి థర్టీ మార్క్స్ కదా, థర్టీ మార్క్స్ ఉంటుంది. ఈ ఈ తెలుగులో కూడా ఏ విధంగా థర్టీకి థర్టీ మార్క్స్ తెచ్చుకోవాలి, కనీసం థర్టీకి థర్టీ కాకపోయినా ట్వంటీ ఎయిట్ వరకైనా మ్యాక్సిమం ట్వంటీ ఎయిట్ వరకు మనం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. అయితేనే అవి గుడ్ స్కోర్గా మనం భావించగలుగుతాం. అదేవిధంగా మనం ఇక్కడ లాంగ్వేజ్ త్రీ, లాంగ్వేజ్ టూ ఇంగ్లీష్కి సంబంధించి థర్టీ మార్క్స్. ఇప్పుడు హిందీ, కన్నడ, తమిళ్, ఓదే ఓడియా అవి మనకు లేవు, మనము దాదాపుగా మనం అవి చెయ్యము. కానీ ఇంగ్లీష్ అయితే మనకు తెలుసు, English thirty marks, mathematics thirty marks, environmental studies thirty marks. So ఈ విధంగా మనకు ఫైవ్ ఫైవ్ టాపిక్స్ ఉన్నాయి. అంటే ఫైవ్ సిలబస్లో ఫైవ్ టాపిక్స్ ఉన్నాయి చూడండి. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ ఒకటి, తెలుగు ఒకటి, ఇంగ్లీష్ ఒకటి, మ్యాథ్స్ ఒకటి, ఎన్విరాన్మెంటల్ స్టడీస్ ఒకటి. సో ఈ విధంగా ఫైవ్ సంబంధించింది ఫైవ్ త్రీ ఫైవ్ థర్టీజా వన్ ఫిఫ్టీ మార్క్స్. కాబట్టి ఇందులో వన్ ఫిఫ్టీకి దాదాపుగా మనము వన్ థర్టీ ఆ విధంగా రీచ్ అయ్యే విధంగా చాలా సమర్థవంతంగా కృషి చేద్దాము. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీలో అయితే ఒక్క మార్క్ కూడా మిస్ కాకుండా మీకు చాలా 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 ఈజీగా మంచి మంచి టిప్స్తో ట్రిక్కీగా నేర్పిస్తాను. సో మిత్రులారా, మీరందరూ దయ జాగ్రత్తగా గమనించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా తెలుగు కూడా, తెలుగు తెలుగు అంటే మనకి ఎంత ఎనర్జెటిక్ లెవెల్ని పెంచే సబ్జెక్టు. మనం మనం ఎంత ఏమనుకున్నా కానీ తెలుగుని చాలా అర్థవంతంగా చదువుకున్నట్లయితే మనకు ఈజీగా అర్థమయ్యే సబ్జెక్టు కూడా. ఆ గ్రామర్ని కూడా మీకు ఎంత సులువుగా నేర్పిస్తానంటే అది మీరు మీరు క్లాసెస్లో చూస్తారు. ప్రతిరోజు మీరు చూడండి, ప్రతిరోజు ఎయిట్ పిఎం, ఎప్పుడంటే ఎయిట్ పిఎంకి మన క్లాసెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి, మీరు గమనించగలరు. సో ఇక్కడ ఇంగ్లీష్ కూడా ఇంగ్లీష్ కూడా మీకు ఈజీగా నేర్పిస్తాము. అండ్ మ్యాథమెటిక్స్ కూడా ఈజీగా నేర్పిస్తాము. ఎన్విరాన్మెంటల్ స్టడీస్ కూడా ఈజీగా నేర్పిస్తాము. మీరు ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయవలసిన అవసరం లేకుండా మీకోసం మీకోసం నేను కృషి చేస్తాను. మీరు నా వంతు ప్రయత్నం, మీకోసం నా వంతు ప్రయత్నం చాలా సంతోషంగా సంతృప్తికరంగా పనిచేస్తాను. మీరు కూడా దీనిని యూటిలైజ్ చేసుకొని మంచి స్కోర్ చే సాధించగలాలని కోరుకుంటున్నాను. చూడండి, మన మన subject child development and pedagogy I C T ఇంటిగ్రేషన్కి సంబంధించి థర్టీ మార్క్స్కి థర్టీ క్వశ్చన్, లాంగ్వేజ్ వన్కి సంబంధించి థర్టీ క్వశ్చన్స్కి అదే థర్టీ మార్క్స్, లాంగ్వేజ్ టూకి సంబంధించి థర్టీ ఎంసీక్యూస్ ఉంటాయి, థర్టీ మార్క్స్. మ్యాథమెటిక్స్ కూడా thirty M C Qs thirty marks, environmental studies కూడా థర్టీ ఎంసీక్యూస్ థర్టీ మార్క్స్ అనమాట. మొత్తం వన్ వన్ ఫిఫ్టీ ఎంసీక్యూస్ ఉంటే వన్ ఫిఫ్టీ మార్క్స్ అనేది ఉంది. ఫస్ట్ మనం చూస్తే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీకి సంబంధించి thirty marks. So understanding a child, con constructs of child childhood, ఈ విధంగా మనకి concept of childhood and its importance కావచ్చు, అన్నీ అన్నీ ఈ ఈ అన్ని టాపిక్స్ని కూడా మనకు చాలా సమర్థవంతంగా నాకు అన్ని ఈ టాపిక్స్ అన్నీ కూడా నాకు వచ్చిన టాపిక్స్ అండి. ఇవన్నీ నాకు వచ్చిన టాపిక్స్. మీకు అన్ని మీ మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏ టాపిక్ కష్టంగా అని అనిపించినా కూడా నేను ఆ టాపిక్ పైన మరి మరి ఒక వీడియో వీడియో రూపంలో మీకు సరికొత్తగా చాలా అర్థం అర్థవంతంగా ఈజీగా అర్థమయ్యే విధంగా మీకోసం నేను వీడియో చేసి మీకు పంపించడం జరుగుతుంది. వీడియో యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. మీరు అందుకనే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే మన అప్డేట్స్ అనేది మీకు అందించడం జరుగుతుంది. ప్రతిరోజు మీకు అప్డేట్స్ రావడం జరుగుతుంది. ఈ విధంగా methods of methods and techniques of data collection కావచ్చు, పర్స్పెక్టివ్స్ ఇన్ డెవలప్మెంట్ కావచ్చు, అంటే డెవలప్మెంట్ యొక్క దృక్కోణాలు ఏ విధంగా ఉంటుంది, concept of growth, development and maturation ఏంటిది, అదే పెరుగుదల, వికాసం, పరిపక్వత మనం చదువుతాం కదా. సో అలాంటివి ప్రిన్సిపల్స్ ఆఫ్ డెవలప్మెంట్ అంటే డెవలప్మెంట్ వికాస సూత్రాలు ఏంటిది, ఫ్యాక్టర్స్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్సింగ్ డెవలప్మెంట్ అంటే వికాసాన్ని ప్రభావితం చేసే కారకాలు ఏంటిది. ఈ విధంగా ఈ ఇది ఇంగ్లీష్లో ఉన్నప్పటికీ నేను తెలుగులో ఈ ఈ టాపిక్స్ అన్నీ తెలుగులో మీకు సమర్థవంతంగా వివరించే బాధ్యత నాది. మీరు నా పైన నమ్మకం ఉంచండి, మన ఛానల్ అని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు నేను అందించే అప్డేట్స్ని మీరు పొందండి, అంతే చాలు. మీకు కంపల్సరిగా మంచి స్కోర్ తెచ్చే బాధ్యత నాదిగా భావించండి. ఈ విధంగా సోషల్ డెవలప్మెంట్ కావచ్చు, ఎమోషనల్ డెవలప్మెంట్ కావచ్చు, లాంగ్వేజ్ డెవలప్మెంట్ కావచ్చు, మోరల్ డెవలప్మెంట్ కావచ్చు, ప్లే అండ్ డెవలప్మెంట్ కావచ్చు, ఎస్సెన్స్ ఆఫ్ సెల్స్, ఇలాంటివన్నీ కూడా మనకు సైకాలజీలో భాగమే. కాగ్నిషన్ అండ్ కాగ్నిటివ్ డెవలప్మెంట్ కావచ్చు, అదే జ్ఞానం సంజ్ఞానం అవి ఉన్నాయి కదా. సో ఆ టాపిక్స్ అన్నీ కూడా ఇందులోనే వస్తాయి. పియాజే సంజ్ఞానాత్మక వికాసం ఏంటిది అలాంటివి, మళ్ళీ పర్సనాలిటీ మూర్తి మొత్తానికి సంబంధించి, అండర్స్టాండింగ్ లెర్నింగ్ అంటే అభ్యసనానికి సంబంధించి అభ్యసనం, తర్వాత pedagogy pedagogy conception conceptions and perspectives, pedagogy ఏ విధంగా మనం మన నాలెడ్జ్ ఏంటిది, లెర్నింగ్ కాన్సెప్ట్ ఏంటిది, చైల్డ్ ఎబిలిటీస్ ఏంటిది, ఇవన్నీ కూడా మనకు ఈ పెడగాజీలో, అంటే పెడగాజీ ఎలా చైల్డ్ని ఎలా లీడ్ చేయాలి, పిల్లలకి మనం పిల్లలని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి, వారికి మనం ఏ విధంగా బోధించగలాలి బోధించాలి అనే అంశం ఇందులో భాగంగా ఉంటుందన్నమాట. సో ప్రతి టాపిక్ అండి, ప్రతి టాపిక్ మీకు వివరణాత్మకంగా అందించడం జరుగుతుంది. ఇక్కడ I C T information and communication technology ఉంది కదా, ఇది కూడా చాలా ఈజీ ఈజీగానే ఉంటుంది. అంటే నేను చెప్పేది మీరు అర్థం చేసుకోగలుగుతారు, ఈజీగా మీకు అర్థమయ్యే విధంగా చెప్పే బాధ్యత నాది. ఐసీటీ కావచ్చు, computer hardware, software, input output devices కావచ్చు, ఇవన్నీ చాలా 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 ఇట్లా అరటిపండు ఒలిచి మీకు ఇచ్చినట్లుగా సబ్జెక్ట్ చెప్పడం జరుగుతుంది. మీరు నాపైన నమ్మకం ఉంచండి, నేను మీకోసం శాయశక్తులుగా అన్ని విధాలుగా కృషి చేసే బాధ్యత నాది. సో మిత్రులారా, ఇదిగో చూడండి, టీచర్ డెవలప్మెంట్ కావచ్చు, ఎడ్యుకేషనల్ సాఫ్ట్వేర్ కావచ్చు, ఓపెన్ ప్లాట్ఫామ్స్, ఇవన్నీ కూడా సైకాలజీలో భాగంగా మీకు అన్ని వివరణ. ఇప్పుడు ఈ సబ్జెక్ట్ ఇదేంటిది సిలబస్, సిలబస్ మనకు ఐడియా ఉన్నదనుకోండి, మనం ఏ విధంగానైనా ఆ సబ్జెక్ట్ని పూర్తి చేయగలుగుతాం. సబ్జెక్ట్ సిలబస్ పైన అవగాహన లేదనుకోండి, మనం మన ప్రిపరేషన్ ఏ విధంగా కొనసాగుతుందో మనకు ఐడియా ఉండదు, ఎంతవరకు చదివాము ఎంతవరకు ఆపాలో కూడా ఐడియా లేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి సో అందుకే నేను సిలబస్ ప్రస్తుతం ఫస్ట్ సిలబస్ పైన మిత్రులకు అవగాహన ఉండాలి అనే ఉద్దేశంతో సిలబస్ చేయడం జరిగింది. ఈ విధంగా ఇది సైకాలజీకి సంబంధించిందండి. ఇది తెలుగు తెలుగుకి సంబంధించి నేను మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఎందుకంటే వీడియో మరీ లెంత్గా అయినా కూడా మీకు మీకు ఇబ్బందిగా ఉండే ప్రమాదం ఉంది. సో మీరందరూ కూడా దయచేసి ఏం అనుకోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏమి ఏ సబ్జెక్ట్స్ ఇబ్బందికరంగా ఉన్నాయి, ఏ సబ్జెక్టులు ఈజీగా ఉన్నాయి, ఏ సబ్జెక్టులో ఏ విధంగా చెప్పాలో మీ మీ సజెషన్స్ కూడా నాకు అందిస్తే మీకు నచ్చినట్టుగా మీకు నచ్చినట్టుగా మీకు ఏ విధంగా అర్థమవుతుందో ఆ విధంగానే నేను వీడియో చేసి మీకు పంపించే బాధ్యత నాది.
ఓకే మిత్రులారా, మనము ఈ ఈ వీడియోను మీ మరిన్ని మీ మీ మిత్రులకి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి నుంచి ఎనిమిదో ఎనిమిది పిఎం ఎనిమిది పిఎం నుండి ఎనిమిది పిఎంకి మన వీడియోస్ అనేవి మీకు అప్డేట్ అప్లోడ్ అవుతూ ఉంటాయి. సో అప్పటి నుంచి మీరు వీడియోలు చూసుకోవడం కావచ్చు, తర్వాత ప్రాక్టీస్ బిట్స్ చేయడం కావచ్చు, ప్రాక్టీస్ బిట్స్ కూడా నేను చేయిస్తాను, ఆ బిట్స్ చేయడం కావచ్చు. ద తద్వారా మనం సైకాలజీలో థర్టీకి థర్టీ తెచ్చుకోవడం కావచ్చు, తెలుగులో థర్టీకి థర్టీ తెచ్చుకోవడం, మ్యాథ్స్లో థర్టీకి థర్టీ తెచ్చుకోవడం, ఇంగ్లీష్లో థర్టీకి థర్టీ, ఈవీఎస్లో థర్టీకి థర్టీ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అంటే మనం థర్టీకి థర్టీ కృషి చేస్తేనే ఇరవై ఎనిమిదో ఇరవై ఏడో ఇలా ఇలా మనం మ్యాక్సిమం రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా, గమనించగలరు. సో ఈరోజు నుంచి మనము ఈరోజు నేను సిలబస్ వివరణ ఇవ్వదలిచాను. అండ్ మీకు డిసెంబర్లో ఎగ్జామ్ ఉంది కాబట్టి మన సిలబస్ని యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ ఈ ఈ ఎగ్జామ్కి లోపే మీ అందరితో ఈ క్లాసెస్ కంప్లీట్ చేయించి, అదేవిధంగా మీకు ప్రాక్టీస్ బీట్స్ కూడా చేయించే బాధ్యత నాది. ఓకేనా మిత్రులారా, బాయ్. మరి రేపు కలుద్దాం. See you tomorrow. Bye.